నేను చెబుతున్నాను, జరుగుతున్న అన్యాయాలను అక్రమాలను చూసినప్పుడు మన స్థానంలో కనుక ఏలియా ఉంటే ఆయనకు వచ్చే స్పందన ఏంటి చెప్పండి? ఏలియా లేక ఫీనెహాస్ లేకపోతే దావీదు, వాళ్ళలో వచ్చేటటువంటి రెస్పాన్స్ ఏంటి చెప్పండి? న్యాచురల్గా వాళ్ళకు వచ్చే ఇన్స్టింక్ట్ ఏంటి చెప్పండి? రోషము, రోషము. దేవునికి స్తోత్రం. నీ ధర్మశాస్త్రాన్ని విడిచి నడిచే భక్తిహీనులను చూస్తే నాకు అధిక రోషము పుట్టుచున్నది. ఇశ్రాయేలీయులను చూచి యెహోవా కొరకు నాకు అధిక రోషం పుట్టుచున్నదని ఏలియా అన్నాడు. ఇశ్రాయేలీయులు పాపము చేయుచున్నటం చూసి మిగతా వాళ్ళందరూ ఏడుస్తున్నారు. అయ్యో ఇంత దారుణాలు జరుగుతుంటే వీడు ఇంకా పాపం చేస్తున్నాడని ఏడుస్తున్నారు. ఏడుస్తారేమిట్రా చేతగాని వెధవల్లారా, పట్టుకోండి, ఈటే వేసేయండి వీడిని, శిక్ష జరిగించాలి. దేవుడు ఆనందించి, వా, నేను జోక్యం చేసుకోకుండానే నా పక్షంగా ఏదైతే నాకు ఇష్టం లేదో వాడికి కూడా ఇష్టం లేదు, అలాంటి వాడు ఒకడు ఉన్నాడు ఇశ్రాయేలులో, ఫీనెహాస్. నా ఆత్మీయ బిడ్డలందరూ ఫీనెహాసులు కావాలని నేను ఆశిస్తున్నాను. బాల్యములో వరంగల్లో నేను ఆటపాటల వయసులో ఉన్నప్పటి నుండి నన్ను డీప్గా ఇన్ఫ్లుయెన్స్ చేసినటువంటి క్యారెక్టర్స్, మొట్టమొదటి క్యారెక్టర్ ఫీనెహాస్, రెండవ క్యారెక్టర్ ఎలీహు. నన్ను సృజించిన వానికి నేను నీతిని ఆరోపించదను, దూరము నుండి జ్ఞానము తెచ్చుకుంటాను. నా దేవుడు తప్పు చేయలేదు, చెయ్యడు అని వాదించటానికి నా జ్ఞానం చాలకపోతే దూరానికి వెళ్ళి జ్ఞానం తెచ్చుకుంటా. నా దేవుని మీద ఈగ వాలనీయను, నా దేవుడి మీద ఎవడు విమర్శ చేయనివ్వను, దేవుని పక్షముగా నేను వాదిస్తానన్నాడు ఎలీహు. వాహ్, నేను ఎప్పటికైనా బ్రతికితే ఎలీహులాగా బ్రతకాలనుకున్నాను. తర్వాత ఇశ్రాయేలీయుల మధ్య నేను ఓర్వలేని దానిని ఫీనెహాసు ఓర్వలేదన్నాడు దేవుడు. నేను బ్రతికితే ఫీనెహాసులాగా బ్రతకాలనుకున్నప్పుడు మీసాలు రాలే, నాకు ఇంకా పది సంవత్సరాలే. పరిశుద్ధాత్మ పొందిన తరువాత దైవజనుల ప్రసంగాలు విని నాకు రోల్ మోడల్స్గా పెట్టుకున్నాను.
మరి అలా దేవుని కొరకు రోషము కలిగి జీవిస్తే ప్రజలు ఒప్పుకోరు కదా, వ్యతిరేకిస్తారు కదా. అప్పుడు ఏలియా నాకు రోల్ మోడల్. నేను ఒక్కడను మాత్రమే దేవుని కొరకు రోషం కలిగిన వాడిని. I don't care about the numbers with me. ఇంతమంది నాతో ఉన్నారనేది నాకు అవసరం లేదు. నాతో ఎవడున్నాడనేది ముఖ్యం కాదు, నేను దేవునితో ఉన్నానా లేదా అదొక్కటే ముఖ్యమని ఆ చిన్న వయసులో నేను మీసాలు రాకముందే నేను డిసైడ్ అయిపోయాను. సేవకు వచ్చిన కొత్తలో అనుకున్న నా పిల్లలందరూ ఫీనెహాసులాగా ఉండాలి, ఎలీహులాగా ఉండాలి, నా పిల్లలందరూ కూడా ఈ యొక్క దేవుని కొరకు రోషము కలిగినటువంటి దావీదు వలె ఉండాలి అనుకున్నా. సరే, ఆత్మీయ పిల్లల మీద నాకున్న ఎక్స్పెక్టేషన్, ఏదో రక్షణ పొందాం, ఆదివారం ప్రభు బల్లలో పాల్గొనాలి, మళ్ళీ వెళ్ళిపోతాం, ఏదో పుట్టాం కనుక మరి బ్రతుకుతున్నాం, దేవుడు పిలిచేదాకైతే బ్రతకాలి కదా, ఏదో ఉద్యోగం ఏదో చేసుకున్నాం, రొట్టె ముక్క సంపాదించుకుంటాం, నా లైఫ్ ఏదో నాది, అనవసర విషయాల్లో నేను జోక్యం చేసుకోనండి, ప్రార్థన చేద్దాం, దేవుడే చూసుకుంటాడు అనేవాళ్ళు దేవునికి అక్కర్లే. ఎవడో సరిగ్గా నడవకపోతే మనకెందుకండి అని ఏలియా అనుకుంటే అప్పటి పరిస్థితి ఏమయ్యేదని మిమ్మల్ని అడుగుతున్నా నేను. తప్పించుకోకండి. ఎవడో తప్పు చేస్తే నాకెందుకు, నాకు అవసరం లేదు కదా అని ఏలియా అనుకుంటే ఏం జరిగేది? వాడెవడో తప్పు చేస్తే నాకెందుకని ఫీనెహాస్ అనుకుంటే ఏం జరిగేది? గొల్యాత్ అనే శూరుడు నలభై రోజులుగా దేవుని సైన్యాలను తిరస్కరిస్తున్నాడు. నాకంటే పెద్ద పెద్ద అన్నయ్యలు, సైనికులు, యోధులు ఎవడు మాట్లాడలేదు. నేనెంతటి వాడిని, నాకెందుకు అని దావీదు అనుకుంటే ఆ పరిస్థితి ఏంటప్పుడు అసలు ఊహించండి. దావీదు యుద్ధరంగానికి వచ్చి వాడి ఆకారం చూసి భయపడి, బాబోయ్ పరిస్థితులు బాగలేదు, త్వరగా వెళ్ళిపోదాం అనుకుని వెళ్ళిపోయాడు అనుకోండి, అప్పుడు చరిత్ర ఎలా నడిచేది?
ప్రియులారా, దేవుడు వెతుకుతున్నాడు. ఒక దావీదు ఎక్కడైనా ఉన్నాడా? ఒక ఫీనెహాసు ఉన్నాడా? ఒక ఎలీహు ఉన్నాడా? నా కోసం ఉద్రేకపడేవారు, ఆవేశపడేవారు. ప్రత్యక్షంగా నేను ఏదైనా చెయ్యాలి, జరుగుతున్న అక్రమాలను ఆపాలి, దానికి విరుగు, దానికి వెల ఖరీదు ఎంతైనా నేను కడతాను, సర్వ ప్రపంచము నాకు శత్రువైనా సరే పర్వాలేదు, లోకమంతా నన్ను ద్వేషించినా సరే నేను మాత్రం సత్యం కొరకు నేను నిలబడతాను అనే రోషం నన్ను.